హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మన రాజధాని అమరావతిలో కొలనుకొండ వద్ద నూట యాభై కోట్లతో నిర్మిస్తున్నటువంటి గుడిని చూపించి దాని గురించి వివరిస్తాను. ఈ గుడికి మనం కానీ వెళ్ళాలి అంటే నేషనల్ హైవేలో, అంటే మద్రాస్ కోల్కతా నేషనల్ హైవేలో కొలనుకొండ వద్ద లెఫ్ట్ సైడ్ కట్ అయితే మనం ఈ గుడిని చేరుకోవచ్చు. ఎగ్జాక్ట్గా కుంచనపల్లి అనేటటువంటి గ్రామంలో ఉంటుంది. మనకి విజయవాడ నుంచి వచ్చేటప్పుడైతే తాడేపల్లి దాటినాక ఈ కొలనుకొండ వస్తుంది. అదే గుంటూరు నుంచి వచ్చే వాళ్ళకైతే మంగళగిరి దాటిన తర్వాత ఈ కొలనుకొండ అనేది మనకి కనపడుతుంది. అసలు ఇంత ఖర్చు పెట్టి ఏ గుడి నిర్మిస్తున్నారు అని మీరు అనుకుంటున్నారా? నూట యాభై కోట్లతో వెంకటేశ్వర స్వామి దేవస్థానంతో పాటు రాధాకృష్ణ దేవాలయాలు మొత్తం హరే కృష్ణ క్షేత్రంగా దీన్నైతే మలచదలిచారు. గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ అనంతశయన స్థాపన చేయటం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడికి వస్తే గనక ఇక్కడ ఈ లోపల ఉన్నటువంటి రాధాకృష్ణుల్ని దర్శించుకోవచ్చు. ఎందుకంటే మిగతావన్నీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కంప్లీట్ అవ్వలేదు. సో మేము వచ్చినప్పుడు టెంపుల్ కూడా క్లోజ్ చేసింది. ఆ హాల్ వరకు అయితే చూడండి, హాల్ వరకు తీశాను, లోపల కృష్ణుడిదైతే క్లోజ్ చేసింది చూడండి. అంతేకాకుండా వీడియోలో మీకు చూపిస్తున్నట్టుగా వీళ్ళది తీర్థయాత్ర క్యాలెండర్ కూడా ఉందన్నమాట. ఏ నెలలో ఎక్కడికి వెళ్తారు ఏంటి అనేది ఎవరైనా కావలసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి కన్సల్ట్ అయ్యి వారితో పాటు వెళ్ళవచ్చు. చూడండి, ఇదేనండి మాస్టర్ ప్లాన్ ప్రాజెక్ట్. మొత్తం రెండు వందల పదహారు అడుగుల ఎత్తైనటువంటి గోపురం, ఆరు పాయింట్ ఐదు ఎకరాల ఈ స్థలంలో మొత్తం ఆ ప్రాజెక్ట్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న జూలై పదమూడవ తారీఖున అనంతశయన స్థాపన చేయడం జరిగింది. వారితో పాటు మన మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు కూడా, ఇంకా కొంతమంది పెద్దలు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అయితే ఇస్కాన్ వాళ్ళు చేపడుతున్నటువంటి ముఖ్యమైన కట్టడాల్లో మన ఏపీలో హయ్యెస్ట్ ఇదేనని వాళ్ళు చెబుతున్నారు. మొత్తం నూట యాభై కోట్ల ఎక్స్పెండిచర్ అన్నమాట. మన ఏపీలో మన రాజధానిలో నిర్మించడం మన లక్ అనుకోవాలి. చూడండి, ఇదంతా ఇప్పుడు మనం దర్శించుకున్న శ్రీకృష్ణ మందిరానికి పక్కన లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ ఏవైనా ఫంక్షన్స్ అవి చేసుకోవడానికి వీళ్ళు ఇవ్వటం కూడా జరుగుతుందని చెప్పారు. చాలా ప్లేస్ ఉంది, హ్యాపీగా ఫంక్షన్ చేసుకోవచ్చు. ఇదే మాస్టర్ ప్లాన్ పిక్చర్ అన్నమాట. ఆ విధంగా ఉండబోతుంది. ఇది బుక్స్, ఆర్టికల్స్, ఇంకా మనకు దేవుడికి సంబంధించినటువంటి పూజా సామాగ్రి, మన దేవుడి బొమ్మలు ఇవన్నీ లభించేటటువంటి షాపు. చాలా నీట్గా ఉంది. నేనైతే కొన్ని బుక్స్ పర్చేజ్ చేశాను. రీజనబుల్ ప్రైస్గా ఉంది. ఫర్ లుకింగ్ మాత్రం చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు వీళ్ళు, ఎక్కడున్నా సరే అంతే. చాలా బాగుంది.
చూడండి, తాడేపల్లికి దగ్గరలో ఉంటుంది ఈ కొలనుకొండ. చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. భారీ కటౌట్లు అండి. ఆ రోజు లైట్గా వర్షం కూడా వచ్చినట్లుంది. సో ఇక చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆ శంకుస్థాపన చేశారో అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. చూడండి, ఈ బిల్డింగ్స్ అన్ని ఈ ఖాళీ ప్రదేశం టెంపుల్ నిర్మించడానికి ఉన్నటువంటి ప్రదేశాన్ని ఆనుకుని ఉన్నటువంటి బిల్డింగ్స్. సో ఇదేనమాట ఇంత ప్లేస్లో వాళ్ళు మనకు చూపించిన మాస్టర్ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి శంకుస్థాపన అయితే చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. సో అక్కడికే తీసుకెళ్తున్నాను. సో ఇవన్నీ పునాదులు వేశారు చూడండి, మొత్తం జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశారు. అనంతశేష స్థాపన ఇదేనండి. ఇక్కడే మన చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయటం జరిగింది. ఒక పిల్లర్ అయితే వేశారు. ఆ పిల్లరు గర్భాలయ భూస్పర్శ స్తంభం, గర్భాలయ భూస్పర్శ స్తంభం ఇదేనండి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటిది. ఇది నాకు తెలిసి వెంకటేశ్వర స్వామి గుడి. రెండు వందల పదహారు అడుగుల ఎత్తైన గోపురం కలిగినటువంటి వెంకటేశ్వర ఆలయం. అనంతశేష స్థాపన మండపం. సో ఇవన్నీ అయితే ఇక్కడ రాబోతున్నాయి కమింగ్ ఫ్యూచర్లో. సో ప్రజెంట్ అయితే మనం హరే కృష్ణ దేవాలయాన్ని మనం దర్శించుకోవచ్చు ఇక్కడ కానీ వస్తే గనక. బట్ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా ప్రశాంతంగా నీట్గా ఉంది. సో ఇది మన రాజధానిలో నిర్మించబోయే అద్భుతమైన దేవాలయాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. But project cost one fifty crore అంటే it's not an ordinary project. So ఇలాంటి వీడియోస్ కోసం please subscribe my channel and like this video. Thank you very much.